కత్తెత్తుకుని ఫ్రెండ్స్. మొత్తానికి రోజు వ్లాగ్ అయితే స్టార్ట్ అయింది. ఈరోజు నిన్నటి నుంచి అయితే వాన అయితే దుమ్ము అంటే దుమ్ము లేపేస్తుంది అనమాట. ఇంక ఈ వానకైతే ఏం చేయాలని తెలియక ఉదయాన్నే లేచి గాయత్రి అయితే గ్యాస్ పొయ్యి అయిపోయింది. గ్యాస్ అయిపోయి అయిపోయేసరికి నేనైతే ఇంక ఉదయాన్నే లేచి నీట్గా గాయత్రికి అయితే కొన్ని కట్టెలు అయితే అందించాను అనమాట. ఆ కట్టెలతో వంట అయితే చేసింది. ఏం వంట చేసావు గాయత్రి?
అన్నం మిరపకాయ పులుసు నంచుకోవడానికి దాంట్లో ఏమంటారు బీట్రూట్ గడ్డ, బీట్రూట్ గడ్డ మిరపకాయ పులుసు చేసుకుంది.
మిరపకాయ పులుసు చేసినావు. ఓకే, సూపర్ సూపర్ కూర చేసిన మొత్తానికి. ఈ వానలలో అలాంటి కూర చేసుకుని తినాలి ఫ్రెండ్స్. ఇంకా విషయం ఏంటంటే కట్టెలు తెచ్చాం కదా, ఆ కట్టెలు చూడప్పుడు ఎంత హైట్ ఉంటాయో. టా భలే ఆడుతున్నాయి అక్క. ఇదిగో ఇదన్నమాట మ్యాటరు. ఇప్పుడు త్వర త్వరగా నరికి వేసుకుంటేనే ఇంట్లోకి, లేదంటే అవి కూడా లేవు. పట్టుకో అయితే తుండి ఆడుందే,
ఉంది మూల ఉండదు
పట్టుకో పట్టుకో. దీని మీద దీని మీద వేసలా.
నాకు ఉండదు ఉండదు.
ఇంకా ఈ తాడులు అయితే తిప్పేస్తుంది నీట్గా అయితే తీసుకుందాం. గ్యాస్ అయిపోయేసరికి ఎట్లాంటి పరిస్థితి చూడండి అబ్బా. ఇది సుమారు నా హై నాకంటే హైట్ ఉందబ్బా ఎక్కువ. ఇంకా కొన్ని మిగిలిపోయిన అట్లాగే అవి కూడా తే తేలాక ఆడబారేసిన నేనైతే అడులేని బారేసా. ఈ వానాకాలంలో గ్యాస్ ఎప్పుడైపోతుందో తెలీదు, ఎప్పుడు ఇబ్బంది అయిపోతుందో తెలీదు. అదేంటి మొత్తానికి పరిస్థితి. మీరు మాట దయచేసి మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఒకసారి ల్యాప్టాప్ పట్టుకో ఎదురే మన వాళ్ళకి చూపిద్దాం ఎంత హైట్ ఉందని చూపిద్దాం. పట్టుకో, రికార్డింగ్లో ఉంది, ఏం చెప్పలే ఇప్పుడు చూసుకో. ఇది చూడబ్బా,
కింద ఏ ఇటు చూస్తుంటే ఆ బిల్డింగ్ హైట్ ఉందియా, నిజంగా అట్టే ఉందియా?
ఇది పరిస్థితి.
బిల్డింగ్ హైట్ ఉంది.
సరే అసలు
మిస్ చిన్నగా
చిన్నగా వేసేదిలే వదిలేడు అంతే. ఏం చెప్పా, చిన్న వదిలేదా ఇంకా ఏమన్నా తిరిగిపోద్దా? తిరిగిపోతే మంచిది కదా. సరేనా, నీట్గా దీన్ని ఎలా పోయింది కదిరి జూమ్ చేయి చెప్తా.
గబగబా నిప్పేసి ఇప్పుడే
ఏం చెప్తా, ఇప్పుడు వాయిస్ క్లియర్ వినిపించదు మనకు. వాయిస్ క్లియర్గా వినిపించాలంటే జూమ్ కానీ చేస్తే వినిపిస్తుంది అనమాట. ఇప్పుడు చూసుకో, ఈ తాడులు కానీ లేకపోతే అడవిలో అసలు మా తేలం కట్టలు కూడా అది ఎట్లా మన దగ్గర కాబట్టి అడిగి సరమే సరం తినేస్తాం.
ఇంకా ఒక మూడు నాలుగు దానికి
దీన్ని తీసేస్తా. ఓకే, త్వర త్వరగా నరికేసేసుకుంటా.
ఇప్పుడే స్టార్ట్ అయినాయి సన్న చినుకులు.
చినుకులు స్టార్ట్ అయినాయి. ఈ పిండి ఎంత
అంత అంతదిలే.
చిన్నాను కదా వేసుకుంటా. ఈ మొత్తం అయ్యే లోపల ఒక గంట పడుతుంది, ఒక గంట పడుతుంది. కానీ పొడి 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 పొడుకున్నట్టు ఏం కదా, అట్ట కొంచెం మారేస్తుందా పొడుగా
సన్నవి గబగబనైపోతాయి. వేసే రెండు రెండు తొంటలు మూడు మూడు తొంటలు వేసేసి అర్థం వేసేలే.
అంతే.
వాళ్ళు ఉంచుకోవచ్చు కానీ ఆ చినుకులు వచ్చాయా
ఓకే.
తడిచిపోతే.
సో ఫ్రెండ్స్ మొత్తానికైతే పెద్ద మోపు ఎలాగైతే మారిపోయింది చూడండి. ఇంత పెద్ద మోపునైతే మూడు వడ్డలాగా చేసేసాను. ఇది ఒక వడ్డ, ఇది ఒక వడ్డ, అదొక వడ్డ అనమాట. ఇంకా అవన్నీ లెక్కేసుకోలేదులే, అంతే కదా. గాయత్రి అయితే హ్యాపీ, గ్యాస్ లేకపోయినా పర్లే, ఇంకా సంతోషంగా అయితే
అవి ఊది ఎక్కడికి అయిపోద్ది నాకైనా.
అంతే అంటవా. ఇంకా ఊదలేము గదులు ఒకటి ఇంకేం చేసేది. వానాకాలంలో కట్టలు కదా, కొంచెం చెమ్మంట అంతే అబ్బా, ఇంకేం లేదా. ఆడుతుంది గాయత్రి, అవ్వాలంటే పెట్టేస్తే ఏ ఆడ మొత్తం బందోబస్తు చేస్తావు నువ్వా? అబ్బా ఇప్పుడు ఎడ తీస్తావు?
ఊరికి తీసేసి వచ్చేస్తుంది
ఏమొచ్చేస్తుంది గాయత్రి?
వైరు
గాయత్రి నేను తీసుకోవాలా? తీసుకోలేనేమో ఉందా
ఉండి తెస్తా. వాయి కాలు మీద పడవద్దు తలే.
అంతే లేదు. తర్వాత తెచ్చిన ఏ పక్కేసిదా
ఆ పక్కేసి మూలకే
వేసుకోవా? అబ్బా తండ్రి, మనం పొయ్యి కొంచెం ముందు జరుపుకుని మంచం పడేట్టు చేసుకోవాలి ప్లాన్ అది.
ఆరుతా ఉంటే ఈ మంచం బట్టేడ పెట్టుకోవాలి.
ఈ చెత్త ఇదంతా పెట్టుకున్నావా?
నాడబెట్టిన వాన చేసే పాలు
సరే నేను చెప్తా అట్టగా దీని ప్లాన్.
చేర్చేస్తావా? చేర్చేతే
ఈడ హోలు మూసేద్దని సిమెంటలు పెట్టి సిమెంటలు మీద పెట్టేస్తే
సిమెంట్
తీసేస్తే దీన్ని తీసేసి
వాన పడుకునే ప్లేస్లో పెట్టాలి.
వాన పడుతుంది, ఇంత కారుతుందా?
కారుతాయి
పెడితే లెక్క ఉంటుంది. ఓకేనా?
అంతేలే.
ఇప్పుడు పోయి ఇంకొక రెండు ఉన్నాయి తెచ్చి పెడతాం ఫస్ట్.
ఎత్తుకు రాలిపోతున్నాయి, ఎత్తుకురా చిన్నంగా.
రాలిపోతున్నాయా? ఒకటి ఒకటి రాలుకొట్టుకుంటా చేస్తున్నానా? ఇంకా గ్యాస్ కంటే పవర్ఫుల్ అన్నట్టు, ఇంక భయం ఉండదు. ఈ ఆరిన కట్టు కంటే ఇంకా భలే ఉండిపోతుందా?
అసలు భయపడవలే. ఏ దారి ఉడుకు ఒక్కొక్కటి ఒకటి రాల్చుకొచ్చేస్తున్నావు కదా నువ్వు.
కట్లన్నీ మొత్తం నీట్గా కొంది అయితే లోపల అయితే పెట్టేసాం. ఇంకా గాయత్రి అయితే ఇంకా సాయంత్రం అయితే అవుతుంది, టైం అయితే ఐదు పదమూడు అయితే అవుతుంది. ఇప్పుడు ఏం చేస్తుంది గాయత్రి చూద్దాం. టంటడాయ్. ఏం చేస్తున్నామా? అన్నా ఆకలి వచ్చేసినా గాలి ఏం కూర చేదా ఈరోజు అయితే? ఏం కూర చేసిందంటే గాయత్రి ఒకసారి చూసేద్దాం. ఇదబ్బా ఈరోజు చేసిన గాయత్రి కూర చెప్పడం మర్చిపోయినా. ఏం చెప్పండి ఇది? పళ్ళుతో కూడా జువ్వు అనే పచ్చడి, పచ్చడి అన్న మిరకాయ పులుసు. ఇంట్లో మనం వచ్చి ఫ్రిడ్జ్లో ఉన్న వాటి చూపిస్తాం చూడండి ఒకసారి. టమాటాలు అయితే ఫ్రీగా ఉన్నాయి, ఫ్రీగా ఉన్నాయి, ఫుల్గా ఉన్నాయి. ఇంకొచ్చి ముల్లంగి, బెండకాయ, బెల్లం,
కూలింగ్
ఈ ఫ్యాన్ల పాలు, అవి వచ్చేయండి డ్రమ్ స్టిక్స్, మునక్కాయలు, నా పేరు కూడా మర్చిపోతున్నాను నేను. ఇది బెల్లం కొంచెం తిందాం. అబ్బా పులుపు ఎక్కువ గట్రే. చెప్పుకోవచ్చా? ఏం చేద్దామా
ఆయన చల్లగాలి చల్లాలి చల్లగాలి బాలే.
బాబా? వేడైపోతుంది కదా.
రాత్రి కాస్త నిద్ర వస్తుందో రాదు అర్థం కాదు.
ఏమే నీళ్ళు పోసుకుంటుందా? చిన్న తిన్ను ఏం ఇంక విషయం ఏంటంటే గాయత్రికి అయితే టాబ్లెట్లు అయితే అయిపోయినాయి అనమాట. ఈసారికి అలాగ అలాగా సర్దేవాళ్ళబ్బా.
ఒకటికి మూడు కుక్కలున్నాయి. ఆకాశం మొత్తం కాముగా ఉంది. పోతా ఉంది చూడండి తీరం. ఈ దాటుకొని పోయేటప్పుడు అల్లాడొచ్చేస్తుంది ఈ ఊరు వాడ మొత్తాన్ని. ఏ ఫ్రెండ్స్ ఒకసారి బాగా జాగ్రత్త చూడండి, ఆ పాప చూడు ఏం చేస్తుందో. గాయత్రి ఇసుక దుమ్ము లేపేస్తుంది గాయత్రి. ఓయ్ ఎవరు ఇసుక తిన్నాడా? లేయ్ పొనుకొని ఒక్క కొంచెం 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 తినేస్తుంది గాయత్రి.
తినేస్తున్నా.
నాయనా అట్లా ఉంటుంది మా నూరుల పరిస్థితి. ఇంక నేనైతే నేనైతే గొడ్డలు ఎత్తుకేసాను. గాయత్రి అయితే గాయత్రి అయితే ఉన్నాయి. ఇంకా ఈ తడికి పరిస్థితి కూడా అయిపోయిందబ్బా. వాన పడి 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 తడికిలో ఆకంతా రాలిపోయింది. ఈ పండగలు చూడాలి, ఈ తడికిని కూడా రెడీ చేయాలనుకున్నా. త్వరలో మేమైతే ఒక ప్లాన్తో ఉన్నాము. ఆ ప్లాన్ సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. విషయం ఏంటంటే ఎక్కడైతే చిన్న గోడ అయితే కట్టాలనుకుంటున్నా. ఎందుకంటే ఈ తడికిలు ఎన్నిసార్లు కట్టేది చూడండి అట్లా అయిపోయినాయి, గుడ్లు కూడా బయట పడిపోయినాయి. ఇదంతా పోయింది, కప్పు అంతా పోయింది అబ్బా. అట్లా ఉంటుంది పరిస్థితి. సో ఎక్కడైతే భూకంపం వచ్చినట్టు ఉంది ఇక్కడ చూడు ఎట్లా ఉందో. ఇదంతా కుమ్మి అంటే కుంగిపోయింది కింద. ఈ చూడు అంతా పోయింది మట్టలో. గాయత్రి అయితే మొత్తం ప్యాక్ చేసి బయట చేస్తుంది. ఏం గాయత్రి అయిపోయిందా?
ఇంట్లో వేడి, ఇక్కడ వేడి, మసాలా పట్టేసింది.
కుర్చీ తెచ్చుకోకూడదా? బయట కూర్చోకూడదా? చాయ్ తెచ్చుకున్నా
బాగా నచ్చినట్టుకుందా?
వస్తుంది. ఇది వానాకాలం కాబట్టి వాన రాకుండా ఎండ వస్తుందా?
బాగా వస్తుంది, కొంచెం చల్లగా ఉంది.
చూడండి ఎడ తినేస్తుంది చూడా,
కుక్క సాటు.
కుక్క చాటుకు వెళ్ళిపోయిందా? బాగా తినేస్తుంది గాయత్రి, చాలా తినేలా. మన గాయత్రి ఇప్పుడు పెద్ద రౌడీసం చేస్తుంది చూడండి ఫ్రెండ్స్, అస్సలు భయపడదు అసలు. ఏయ్ అవన్నీ కొద్దిగా రా చెప్తా. ఆ పాపనే వాళ్ళ అమ్మలు వాళ్ళ అమ్మలు చెప్పి వచ్చాయి దోలిపోతా ఓ పరారు. ఇంకేం చేస్తావా, దో ఆడిపోయి చేస్తుంది వాళ్ళే వెళ్ళిపోయింది బో. అది అట్లా ఉంటుంది కథ. సో మొత్తానికైతే ఈసారి గాయత్రి ఎట్లాగట్లా కప్పు వేయాలమ్మా. కప్పు వేయాలంటే నువ్వు కొంచెం త్వరగా వీడియోలు చేయాలి. వీడియోలకు వచ్చే డబ్బులు ఈసారి మన దీని మీద పెట్టాలి. ఇల్లు రెడీ చేయాలబ్బా కదా.
ఇంకొకంతా ఉందా?
మనకి ఈసారి బాగా ఇబ్బందులు వచ్చి తగులుకుని గాయత్రి కదా. అదేవిధంగా హాస్పిటల్ కూడా వెళ్ళాలి. ఈ నెల ఇరవై తేదీ వెళ్ళాలి, కానీ పోలేకుండా ఆగిపోయినాము.
చాలా
పోవాలి, త్వరలో పోవాలి. ఎందుకంటే ఎట్లా ఉంది కండిషన్ తెలియాలి మనకి. ఐదే నెలల పోదామా, ఐదే నెలల పోదామా, మూడే నెలల పోయినాము. మూడే నెలలు నాలుగు నెలలు పోయిందే, మూడే నెలల పోయినాము.
మూడే నెలల
ఇంకా ఐదు నెలల డైరెక్ట్గా పోదాము. అందుకని అయితే ఆగిపోయినాం అనమాట. మీరందరూ చాలామంది కామెంట్ చేస్తున్నారండి, హాస్పిటల్కి వెళ్ళారా లేదా స్కానింగ్ చేశారంటే.
ఐదు నెలలు మళ్ళీ స్కానింగ్
చిన్న స్కానింగ్లు అంటే అదే చిన్న స్కానింగే పెద్ద స్కానింగ్, అదే
చిన్నదే కదా.
చిన్న స్కానింగ్ అయితే తీపించినాము. ఆ చిన్న స్కానింగ్కి ఎంత అయింది అయితే వెయ్యి రూపాయలు ఇలా. పెద్ద స్కానింగ్ అయితే
మామూలుగా అంతే అయ్యేది, కొంతమంది ఎక్కువ తీసుకుంటారు.
గది పరిస్థితి. అందుకనేసి మేము అనుకుంటున్నది ఏంటంటే పెద్ద స్కానింగ్ తీపిద్దాం అనుకోండి సార్. ఐదే ఐదు నెలల పెద్ద స్కానింగ్ తీపిస్తారా? అంతే, పెద్ద స్కానింగ్ తొమ్మిది నెలలు తీపిస్తారు అంతేదా?
తొమ్మిది నెలల పెద్ద స్కానింగ్, ఎనిమిది తొమ్మిది.
త్వరలో అయితే మనం ఆ డిష్ని కూడా తీసేయాలి అయితే మనకి ఎందుకదే టీవీ లేకపోయా ఏమి లేకపోయా. వాన వచ్చిందంటే బా ఆడ కనిపిస్తుంది కదా వైర్లో, ఆ వైర్ కదిలిస్తూ ఉండాలి నేను. ఎందుకంటే ఒరే భలే మ్యాజిక్ చూడండి, నా ఏరియా బాగా కనిపిస్తుంది స్తంభం. Very good. ఎట్లా ఉందా నీకు? రేపు గ్యాస్ తెచ్చేస్తాం కానీ గ్యాస్ అయిపోయింది ఇప్పటికి, తలకాయ నొప్పి ఉంది కదా.
వచ్చింది.
వచ్చిందా? సో మొత్తానికైతే ఇది ఫ్రెండ్స్ video. ఈ video నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి. ఇలాంటి వ్లాగ్స్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.